ఒక్క ఛాన్స్ అంటూ జగన్ అన్ని వర్గాలను నమ్మించి మోసం చేశారని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ధ్వజమెత్తారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఏర్పడుతుందని, ప్రజలు భారీ మెజార్టీ ఇవ్వాలని కోరారు. కృష్ణా జిల్లా అవనిగడ్డలో జనసేనాని వారాహి విజయభేరి సభ నిర్వహించారు. అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డీఎస్సీ ప్రకటిస్తామని పునరుద్ఘాటించారు.
జగన్ని నమ్మారు అందరూ. ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ ఇచ్చేశారు. ఒక ఛాన్స్ ఇస్తే ఏం చేశారు? ఈ రోజుకే మనకి తాగునీరు లేదు. దాదాపు మనకి అవనిగడ్డలో వెళ్ళి నేను అడుగు అడుగుతా ఉంటే ఏం వద్దన్నా మాకు కొంచెం తాగునీరు ఇప్పించన్నా, యాభై గ్రామాల్లో తాగునీరు లేదన్నా. చిన్నపాటి లంకలకి మనకి ఒక చూస్తే బ్రిడ్జిలు లేవు, చిన్నపాటి రోడ్ల నిర్మాణం జరగల, ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు. రైల్వే లైన్ ఉంది, మన పోర్టుకి అవసరమైంది రైల్వే లైన్, రైల్వే లైన్ గురించి మాట్లాడేవాళ్ళు లేరు. ఏదైనా మాట్లాడితే ఎదురు తిరిగే వాళ్ళు, దాడులు చేసేవాళ్ళు తప్ప నిజంగా బాధ్యతతోటి ఉండేవాళ్ళు కాదు. రెండు వేల నలభై ఏడుకి భారతదేశం సూపర్ పవర్ కావాలి అంటే తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల తీర ప్రాంతం మంది. వారందరికీ అండగా నిలబడాలంటే జట్టీలు కావాలి, మత్స్యకారులకు అండగా ఉండేలాగా మన రాష్ట్రం, మన కూటమి ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది. మత్స్యకారుల కోసం జనసేన పోరాటం చేసి జీవో టూ వన్ సెవెన్ ని అడ్డంగా చించేసింది. దాదాపు యాభై ఎనిమిది లక్షల మంది మత్స్యకారులకి ఇబ్బంది కలిగేదాన్ని మేము అండగా ఉన్నాం. అలాగే మత్స్యకారులకి విరామ దినంలో ఇరవై వేలు రూపాయలు మనం ప్రకటించాం. దివిసీమ ఉప్పెన తర్వాత ఉప్పు నీరు చొచ్చుకొని వచ్చింది. దాదాపు మనకి యాభై గ్రామాలకి తాగునీరు కావాలి. ఎవరు అడిగేవాళ్ళు లేరు, అడిగినా కానీ చేసేవాళ్ళు లేరు. కూటమి ప్రభుత్వం వచ్చేస్తుంది, దానికి ఇంక వేరే తిరుగులేదు. ఎన్ని సీట్ల మెజారిటీతో మనం ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం అన్నదే తప్ప కూటమి ప్రభుత్వం, టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చేస్తుంది. అది ఎన్ని సీట్ల మెజారిటీ ఒకటే లెక్క, అది ఒకటే తేలాల్సింది. మేము కోరుకుంటుంది భారీ మెజారిటీ ఇవ్వండి, కూటమి ప్రభుత్వం వచ్చేస్తుంది, భారీ మెజారిటీ ఇవ్వండి. మేము మీకోసం మెగా డిఎస్సి నోటిఫికేషన్ కూటమి ప్రభుత్వం రాగానే విడుదల చేస్తాం.